మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి డీవీ శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వైసీపీ పార్టీలో అంటే ఒక పార్టీ అని కాకుండా ఒక్కొక్కటిగా వీడియోస్, న్యూడ్ వీడియోస్ అని కానీ కొద్దిగా అశ్లీల అశ్లీల వీడియోస్ కానీ బయటకు వస్తున్నాయి సార్. అప్పుడు గోరంట్ల మాధవ ఉండొచ్చు, ఇంకా అట్లా ఇప్పుడు చూసుకుంటే ఎమ్మెల్సీ అనంతబాబు అతను వీడియో కూడా ఈరోజు కొద్దిగా వైరల్ అవుతుంది. దాని గురించి మీరు ఏం మాట్లాడతారు సార్?
భ్రష్టత్వం, భ్రష్టులు, నీచులు, మ్లేచ్చులు, ఏమనాలా? ఇంత భ్రష్టుల్ని మనం ఇంతవరకు ఎక్కడా చూడలేదన్నమాట. ఇంతగా భ్రష్టత్వం పొందిన పార్టీని కూడా మనం చూడలేదు. భ్రష్టులంతా ఇవాళ కేర్ ఆఫ్ అడ్రస్ వైఎస్ఆర్ కాంగ్రెస్గా మారిందా? ఎందుకంటే ఈ లిస్టు మొత్తం కనుక చదివితే
లిస్ట్లో వాళ్ళే ఉన్నారు, మొత్తం వాళ్ళే ఉన్నారు లిస్ట్లో కూడా. ఇంకా పోనీ ఏదైనా చూద్దామన్నా సరే ఇంకా దిగజారిపోతుంది సార్ రోజు రోజుకి ఆ పార్టీ యొక్క వాల్యూస్ అన్ని పోతున్నాయి.
రఘురామకృష్ణరాజు ఆ మధ్య ఎక్కడో చూశాను, ఏమన్నారు? వైఎస్ఆర్సీపీని శృంగార రసిక చిలిపి పార్టీ అనో ఏదన్నాడు. వైఎస్ శృంగార రసిక చిలిపి పార్టీయా వైఎస్ఆర్సిపి? ఎందుకంటే సాయిరెడ్డి ఎపిసోడ్ నిన్న చూసాం. విజయసాయిరెడ్డి, మదన్ మోహన్, ఎండోమెంటు శాంతి. ఎండోమెంట్ శాంతి, మదన్ మోహన్ అతను కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి, ఒక కుటుంబం, వాళ్ళకు ఒక ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు పుట్టాడు. వెంటనే మదన్ మోహన్ ఆ డిఎన్ఏ టెస్ట్కి సవాల్ చేస్తున్నాడు. విజయసాయిరెడ్డి, నేను, అతను ఎవరో ఇంకొకడు డిఎన్ఏ ఇస్తాం, ఆ బిడ్డ తండ్రి ఎవరో తేల్చమని మదన్ మోహన్ మరి గందరగోళం చేశారు. విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యుడు, పెద్దల సభలో ఆయన ఉపన్యాసాలు. ఇప్పుడు దువ్వాడ శ్రీను మొన్న ఎపిసోడ్, దువ్వాడ శ్రీనివాస్, దువ్వాడ వాణి, అవరు ఓ ఎవరామె దివ్వెల మాధుర్య భ్రష్టు పట్టించారు, గబ్బు గబ్బు పట్టించారు. ఆ సాయిరెడ్డి ఆ ఎండోమెంటు అదొక నెల రోజులు ఒక పదిహేను రోజులు నడిచింది. ఈ దువ్వాడ ఎపిసోడు ఇంకొక పదిహేను రోజులు నెల రోజులు నడిచింది. అరే ఇతను శాసన మండలి సభ్యుడు దువ్వాడ శ్రీనివాస్. ఇప్పుడు మనం చూసాం, ఏది అతన్ని ఏదో టెక్కలి ఇన్ఛార్జిగా తొలగించాడు, పేరాడ తిలక్ని ఇచ్చారని ఇవాళ నిన్న జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మురిగినట్టుగా నెల రోజులుగా ఇరవై రోజులుగా గందరగోళం అయిపోతుంది. ఎప్పుడైతే మొదటి వార్త బయటకు వచ్చిందో ఆ రోజే కనుక సస్పెండ్ చేసి ఉంటే, ఆ రోజే కనుక ఇన్ఛార్జిగా తప్పిస్తే జగన్మోహన్ రెడ్డికి క్రెడిబిలిటీ పెరిగేది. పదిహేను రోజులు గబ్బు పట్టించి, పార్టీని గబ్బు పట్టించి తర్వాత నువ్వు ఇన్ఛార్జిగా తొలగించిన ప్రజల్లోకి ఎలా వెళ్తుంది? అది పడాల్సిన డ్యామేజీ జరిగిపోయిన నేపథ్యంలో మరి దువ్వాడ సీన్ని తొలగించావు, విజయసాయి రెడ్డిని ఎందుకు తొలగించాలా? విజయసాయిరెడ్డి పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా లేకపోతే రాజ్యసభ పక్ష నేతగా అతను కంటిన్యూ చేయటం ఏంటి? అతనికో న్యాయం, దువ్వాడ శ్రీనివాస్కో న్యాయమా? ఇప్పుడు ఈరోజు మీరేదో చెప్పారు, ఏ స్టోరీ ఇది?
M L C Ananthababu.
Ananthababu M L C, driver Subrahmanyam హత్య కేసు. ఒక దళిత డ్రైవర్ అతన్ని చంపి డెడ్ బాడీ డోర్ డెలివరీ చేస్తారా? అరే డెడ్ బాడీ డోర్ డెలివరీ చేయటం అంటే నేనే చంపానని అతను ఒప్పుకున్నాడని మనం చూసాం. ఇప్పుడు నేనే చంపానని ఒప్పుకున్నటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పక్కనేసుకుని తిప్పుతాడు. వేదిక మీదకెక్కి అతనితో పాటు చేతులెత్తి ప్రజలకు అభివాదం చేస్తాడు. అనంతబాబుని పక్కన పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న మెసేజ్ ఏంటి ప్రజలకి? ఇవాళ ఈ న్యూడ్ వీడియోన ఏదో ముద్దులు పెట్టడము, ఇంకేదేదో అతను అనంతబాబు
ప్రైవేట్ పార్ట్స్ని చూపించడం,
గబ్బు, ఎంత గబ్బు పట్టారో ఇక్కడ మనకు అర్థమవుతుంది. అసలు వీళ్ళందరికీ ఆద్యుడు మాధవ,
మొదట ఎక్కడి నుంచే మొదలైంది సార్
లోక్సభ సభ్యుడు. ఆ మాధవ్ న్యూడ్ వీడియో వైరల్ అయింది. అరే ఒక రాష్ట్రంలో కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, దేశం మొత్తం గబ్బు పట్టించారు. లోక్సభలో గబ్బే, రాజ్యసభలో గబ్బే, శాసన మండలిలో గబ్బే, శాసనసభలోనూ ఇదే గబ్బు. అంబటి రాంబాబు అరగంట, ఏదో సంజన ఎవరు ఏదో అంటారు పేర్లు,
అరగంట రాంబాబు, సుకన్య సంజన మేబీ ఏదో
ఎవరు అడిగారు ఈ మధ్య ఏదో ఛానల్లో ఏదో ప్రెస్ మీట్లోనో ఏదో ఎవరో ఒక రిపోర్టర్ అడిగితే, సార్ సంజన సుకన్య వీడియోలు అంటే వీడియోలు అది కంగారు పడ్డాడంట. ఆ వీడియోలు కాదండి, నేను పొరపాటు అన్నాను, అది ఆడియోలు అంటే, ఆహా నేను ఎక్కడ వీడియోలు అనుకున్నానులే అని ఆయన అన్నట్టు. అంటే వీడియోలు కూడా ఉన్నాయా? అంబటి రాంబాబు, సంజన, సుకన్య ఏంటి వాళ్ళ పేర్లు?
మేము భయపడుతున్నారంటే ఉండే ఉండొచ్చు సార్ అవి.
ఇతను ఇరిగేషన్ మంత్రి ఎవరు? అంబటి రాంబాబు. ఇంకొకడు వాడెవడో భ్రష్టుడు, వాడు గంట,
గంట అరగంట
ఏది అవంతి శ్రీనివాసరావు వస్తున్నా ఉండు, అతని ఆడియోలు, అతని ఇది అవంతి శ్రీనివాసరావు, అంబటి రాంబాబు, ఒక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడంట. ఒక జనసేన నాయకుడు అతని వీడియోలో బయట పెట్టిన ఫోటోలో బయట పెట్టిన పరిస్థితి. ఎవరో దళిత మహిళ ఆమెను ఏదో బెదిరిస్తున్నట్టు, ఆమెని మరేదో నిర్బంధంలో ఉన్నట్టు, ఒక బిడ్డ ఉన్నట్టు, ఆ బిడ్డకి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒళ్ళో కూర్చోబెట్టుకుని తలనీలాలు తీయించినట్టు ఆ ఫోటోలు కూడా ఆయన చూపించిన పరిస్థితి. జనసేన ప్రధాన నాయకుడు అతను ఆ ఫోటోలు బయట పెట్టిన. అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లేకపోతే అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసరావు, గబ్బు గబ్బు శాసనసభ. అసలు ఏ సభని వీళ్ళు గబ్బు పట్టించకుండా వదలలేదు. నాలుగు సభలు గబ్బు పట్టించారు. శాసన మండలిలో దువ్వాడ సీను, అనంతబాబా. ఇవేనా జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు? తొమ్మిది చెప్పే కదా, తొమ్మిది పేర్లు లిస్టు నీకు వరుస పెట్టి.
అక్కడ జాతీయ స్థాయిలో గబ్బు పట్టించారు దేశంలో విజయసాయిరెడ్డి, మాధవ్. ఇక్కడ అసెంబ్లీ గబ్బు పట్టించారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసరావు. అబ్బబ్బబ్బ, శాసన మండలి గబ్బు దువ్వాడ సీను, అనంతబాబు. ఇంకా రేపొద్దున ఏ వీడియోలు రాబోతున్నాయో. అందుగాదా రఘురామకృష్ణరాజు ఏమన్నాడు? వైఎస్ శృంగార రసిక చిలిపి పార్టీయా? ఇంత భ్రష్టత్వమా? వీళ్ళ ప్రజాప్రతినిధులు, వీళ్ళన జగన్మోహన్ రెడ్డి సౌమ్యులు, మంచోళ్ళు, నాకెంతో సన్నిహితులు అనేది. ఇప్పుడు నీ ఫ్రెండ్స్ ఎవరో చెప్పు, నువ్వు ఎలాంటి అడివో చెప్తానో ఏదో సామెత ఏదో ఉంటుంది.
ధృవ సినిమాలో ఒక డైలాగ్ సార్ అది.
నీ స్నేహితులు ఎవరో చెబితే నువ్వు ఎలాంటి అడివో చెప్తానంటే వీళ్ళందరినీ స్నేహితులుగా చేసుకున్న జగన్మోహన్ రెడ్డి ఎలాంటాడో ఇక నువ్వే అంచనా వేసుకోవాలి. ఏది దువ్వాడ శ్రీనివాస్, అనంతబాబు, విజయసాయి రెడ్డి, మాధవ్, అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసరావులు స్నేహితుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి, వీళ్ళు మహిళల ఓట్లు అడిగే అర్హత వీళ్ళకు ఉందా? మహిళల యొక్క బలహీనతలను ఆధారంగా చేసుకుని ఇంతగా వాళ్ళని హెరాస్ చేస్తారా? ఉద్యోగాల కోసం వస్తారు, పదోన్నతుల కోసం వస్తారు, మీ అవసరాలు ఈ విధంగా తీర్చుకోవటం కోసం, నీ లైంగిక దీనికోసం.
సార్ ఇప్పుడు ఇతను సార్ అంటే ఇప్పుడు ఇతను కూడా పదవి నుంచి తప్పించే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు అయితే?
జగన్మోహన్ రెడ్డిని అడగాలి. జగన్మోహన్ రెడ్డి ఆయన సెలెక్టెడ్గా పదవి నుంచి తప్పిస్తాడు, సెలెక్టెడ్గా పదవిలో కొనసాగిస్తాడు, ఇంకా ప్రమోషన్ ఇస్తారా అని అడుగు. ఎవరెంత పెద్ద నేరం చేస్తే అతనికి అంత గొప్ప పదవి ఇస్తాడు.
ఈ పార్టీలో ఉన్న ఒక సాంప్రదాయం కూడా ఇదే కదా సార్, ఈ నేరాలు చేస్తేనే ప్రమోషన్స్ వస్తాయి అన్నట్టుగా.
భ్రష్టత్వం, ఇంత భ్రష్టు పట్టిన పార్టీని నా చరిత్రలో, నా అనుభవంలో, దేశంలో ఇంతవరకు చూడలేదన్నమాట.
Okay sir, thank you sir, thank you so much.
నమస్తే.